Hi guys, welcome to Indian farmer YouTube Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఈ pigeons అనేవి ప్రజెంట్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. డీటెయిల్స్ తెలుసుకునే ముందు మీలో ఏమైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా చాలామంది వీడియోస్ అయితే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు గైస్. ప్లీజ్ మీరు ఒక లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అయితే అవుతుంది కాబట్టి ప్లీజ్ అయితే ఒక లైక్ అయితే చేయండి. నేను ఈ వీడియోకి వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ అయితే చేస్తున్నాను. మీరు కూడా మీ పెట్స్ని అమ్మాలి అని అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే నేను షేర్ అయితే చేస్తాను. అక్కడ ఆ లింక్ జాయిన్ అయ్యి మీరు తర్వాత మెసేజ్ అయితే చేయండి ఫ్రెండ్స్, నేను డీటెయిల్స్ అనేది చెప్తాను. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం గైస్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి టోటల్ pigeons అయితే ట్వెల్వ్ అయితే ఉన్నాయి, సిక్స్ పేర్స్ అయితే ఉన్నాయి. వీటి కా పేర్ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అనమాట. లొకేషన్ వచ్చేసి నంద్యాల ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నంద్యాల వెళ్ళొచ్చి తీసుకెళ్ళొచ్చు. ఒకసారి మీకు ఇక్కడ డిస్ప్లే పైన ఆ బ్రదర్ నెంబర్ అనేది మీకు షేర్ అయితే చేస్తాను. డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉంది అని అన్నారు. ఒకసారి అయితే మీరు కాంటాక్ట్ అయితే అవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు pigeons గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. మీకు pigeons వీడియోస్ కావాలంటే మన ఛానల్లో pigeon farming అనేది ప్లేలిస్ట్ అయితే ఉంది. అందులో చాలా వరకు అయితే ఆ pigeon వీడియోస్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి అయితే వెళ్ళి చూడొచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు ఈ వీడియో అయితే ఇంతే. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.